అమ్మ ఓ నీరసం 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 నీరసం.
నిజం చెబుతున్నా, మొహం మొత్తం పాడైపోయింది నీది.
మరి చెబుతున్నాను కదా, ఆడి ఇంట్లోకి వచ్చేస్తాడు.
జోక్గా సీరియస్. ఎవరు వచ్చేస్తారు ఇంట్లోకి?
ఇంకెవరు అక్కడ లేడు. అక్కడ ఎంత ప్రశ్న కింద పెట్టాం అన్నీ ఇప్పుడు తెలుపుతాను.
ఏడు లేడుగా. వచ్చిండంట మాస్టరు.
అస్సలు వచ్చేస్తాడు. వచ్చిందంటే ఏంటి, నాకు మనసు ఎంత ఉండదో, నిద్ర ఉండదో, ఇది నాకు మనసు తేడా వచ్చేస్తుంది.
ఎలా అర్థమైద్ది నీకు నిజంగానే? అవును, మొహం పాడైపోయింది ఈరోజు నీది.
పీకెత్తాడు వద్దమ్మంటే ఏడుపు సీన్ లేదు, ఏడుపు సీన్ అయితే ఇంకా వచ్చేసాను.
ఉమ్.
ఏడు దరిద్రుడు ఒకడు బాబాయ్.
ఇప్పుడే వచ్చింది అన్నీ నీకు ఇప్పుడే వస్తాయి అమ్మ. కనకమ్మ ఒకసారి డోర్ వేయవా? డోర్ మాత్రం భలే సెట్ చేసినావు. అసలు ఎవరు సెట్ చేయరు తెలుసా అట్ట అసలు.
వెనకాల పెట్టేమన్నా సరే లేకుండా అసలు ఎదోకేమన్నా నేనే పెట్టుకుంటాను ఎప్పుడైనా సరేని, ఆయన పట్టుకెళ్ళేమన్నా వెనక్కింటే అమ్మా అన్నాను అంతే.
ఉమ్, ఉమ్,
ముందు పెడితే ఇలా డోర్ కింద ఉంటుందమ్మా అంటే సెట్ చేస్తుంది మనకి ఇలా.
ఉమ్. అసలు భలే, అసలు ఏ డోర్ మామూలుగా పెట్టలేదు నువ్వు.
ఓకే చూడండి, ఓం భీం బుస్
ఓరే నాయనా,
చూసారా, మనకి ఎంత కావాలంటే అంత ఓపెన్ అయింది.
డోర్ భలే ఉంది కనకమ్మ.
అలాగా అలా పెట్టాను.
దీని వెనక్కి భలే పోయింది.
ఆ తలుపు కూడా ఇంచక అలాగా సెట్టు, ఇంకేం డబ్బాలో డిబ్బాలో ఏం పెట్టక్కర్లేదు.
ఉమ్, ఉమ్,
రెండు రోజుల నుంచి ఏమో నీరసం వచ్చేస్తుంది నుంచి. నిన్న శిల్పారామం కూడా వెళ్ళాం కదా, అక్కడ కూడా అందరూ వింత వింతగా చూసారు, ఆవిడ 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 అంటున్నారు.
ఉమ్,
మరి నా మొఖంలో ఏముందో నమ్మో నేనే నమ్మలేకపోతుంది. దీనికి ఇది ఒకటే లేదు, పాడేశారు ఎందుకు దీన్ని.
ఉమ్.
ఇది మన ఇంట్లోకి వచ్చేసింది.
నువ్వు అసలు ఒంట్లో బాగాలేదు దానివి ఎందుకు చెప్పు, ఇవన్నీ ఎందుకు కదిలిచ్చినావు?
మరి ఏం చెప్తాను, ఇంకా కదిలిపోయాక అన్ని సర్దాలి కదా.
ఎందుకు కదల్చు కదపడం ఇవన్నీ అవసరమా?
ఇవి అయిపోయినా అయిపోయినాయి, ఇవి కూడా తీసేసి ఒకసారి ఇలాగా అప్పుడు ఏ మంచి లేవో అన్ని మూటకట్టి బయట అడేస్తాను, పైన అడే బయట అడేస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంక నేను అన్ని ఇంట్లో ఉంచనమ్మా, చిరాకు వచ్చేస్తుంది.
అంతే. నువ్వు చెప్తానే ఉంటావు, నువ్వు బయట పడేవలే.
ఇదిగో ఇప్పుడు తీస్తున్నాను, అదే ఇప్పుడు తీస్తున్నానమ్మా.
కానీ
అదే
ఇదేంది నడుముకి కట్టినావు బెల్టు?
నడుము నొప్పి.
నడుము నొప్పి వచ్చిందా అప్పుడే?
ఏ అప్పుడేంటి నా వయసు ఎంత అనుకుంటున్నావు?
ఇరవైగా.
ఇరవై ముప్పై కాదు నీకు, మరి ముప్పై ఐదు కాదు ఎనభై. మరదలు పిల్ల వస్తావా మళ్ళీ?
సామాన్లు ఒక్క చోట పె సామాన్లు ఒక్క చోట పెట్టిన తీయక మళ్ళీ మళ్ళీ నువ్వు ఒక్క చోట పెట్టేసి ఆ ప్లేస్లో ఉంచు.
ఇంకా దీనికి మా మార్చేస్తున్నాను ముట్టుకోను.
నువ్వు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, ఇగో ఇక్కడ ఇట్లా మార్చుకుంటా ఉంటే ఆరోగ్యం ఏమైపోద్ది?
అదే చెబుతున్నాను ఇంకా ఇంకా మార్చను, ఇదే లాస్ట్ అని చెబుతున్నా.
మార్చొద్దు. ఒక్క ప్లేస్లో పెట్టిని ఆ ప్లేస్లో పెట్టేసేయి. నువ్వు వాడుకునే ఒక పక్కన పెట్టుకో, ఇంక వాడుకొని ఆ పక్కకు నెట్టేసేయి.
ఓకే ఓకే అన్నాను. ఇంకా అన్ని తొమ్మిది సార్లు అడుగు నువ్వు మళ్ళీ సుత్తిగాడు వచ్చావు. ఇప్పుడు ఓ సుత్తిగాడు పైకి వెళ్ళాడంటే ఓ సుత్తిగాడు వస్తాడు. ఇక్కడ ఈయన ఐదు కూర్చుంటారు లేకపోతే
ఏ కూర్చోడానికి ఉంటుంది, వస్తారుగా.
ఇలాగా
అసలే ఫ్యాన్స్ ఎక్కువయ్యారుగా ఈ మధ్య నీకు.
ఇది ఇలా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
బాగానే ఉంది కదా.
బాగానే ఉంది.
దీన్ని ఇలా పెడతాను, బల్ల మీద ఏమన్నా పెట్టుకోవచ్చు. ఓకే బాగుంది కదా.
హ్మ్. బానే ఉంది.
ఒకవేళ మనం ఇది వేసేయాలి లేదు అంటే దీన్ని ఇలా అని ఓం భీం బిష్
హ్మ్. <laughs> ఇది మామూలుగా లేదు కామెడీ.
ఇలా బాగుంటుందండి.
<chuckles> బావుందండి.
చూడండి, చాలా చాలా చూడండి.
చాలా బావుందండి.
డింగ్ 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 డింగ్. ఆ, ఆ, ఆ. ఓకే
యమ్మ జీవితం. <chuckles>
అలాగే అది అంతే. ఇది సిట్టింగ్ బాగుంటుంది.
హ్మ్.
కింద చూడు ఏమన్నా ఉంటాయి చూడు. వస్తే చాలు పడుకుంటానికి యాక్షన్ చేసేస్తాడండి బాబు వీడు.
నీ దగ్గరకొద్దామని ఎప్పుడో బయలుదేరిన. అమ్మో! మళ్ళీ ఏదో ఫోనొత్తుందమ్మా. నీ దగ్గరకొద్దామని బయలుదేరినా. ఈలోపు ఒక ఫ్రెండొచ్చిండు. ఆ ఫ్రెండ్‌తో అలా అలా పోయి ఆహ్, విజయశాంతి ఇంటికి పోయొచ్చిన.
మాట్లాడిందా?
హ్మ్.
మరి నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదు? నీకు ఏం మాయరోగం వచ్చింది నీకు?
నే అసలు నాకు తెలియనే తెలీదు.
ఎవరు ఎవరు తీసుకెళ్ళారు?
ఒక అబ్బాయి ఫ్రెండ్.
మరి అలాగే నన్ను తీసుకెళ్ళొద్దా అని అడుగుతున్నాను.
అహా! సరదాగాని పోయినాం. పోతే ఆమె ఇల్లు ఆహ్, ఇంటి బయట ఫోటో ఉంది.
ఆవిడ ఎలా రానిచ్చింది అసలు?
పెద్ద బ్యానర్ ఉంది. ఉంటే ఆవిడ ఇల్లా కాదా అని అడిగినాం. ఆవిడ ఇల్లే. ఇక అవకాశం దొరికింది పోయినాం. తర్వాత కళ్యాణ్ రామ్ బయట నించొనుండు ఇంటి బయట ఇక్కడ. కళ్యాణ్ రామ్ ఇల్లు ఇక్కడే ఉంది. మన గ్రీన్ బావర్చి ఉందా? ఆపోజిట్ గల్లీలోకి లోపలికి పోతే కళ్యాణ్ రామ్ ఇల్లుంది. కళ్యాణ్ రామ్ బయట నించొనుండు తెలుసా పైన బిల్డింగ్ పైన. ఓరి అమ్మ! ఏందిరా నాయన కళ్యాణ్ రామ్ ఇల్లు ఈడనే ఉందనుకున్నా నేను చూసి. ఇగో ఎవరో ఫోన్ చేసిర్రు మాట్లాడతలేరు. ఇదిగో మాట్లాడు.
హలో హలో, ఏమొచ్చింది నీకు మాయరోగం? మాట్లాడండి ఫోన్ చేసి. మరి నువ్వు మాట్లాడు. పని పట్టలేదా? నన్ను పని చేసుకునేవారు అసలనే? నా అంతగా నన్ను అంత అందగత్తి సిటీలో లేదా నాకే చెప్తున్నారండి అందరూ. అలాగా ఎంత బాగా నవ్వుతున్నావో. ఏ పండు ఏమన్నా కదిలిందా? ఫోన్ చేసాం, పండు కదిలిందా? పండు అంటే నీకు అసలు తెలీదు. చెప్పు ఏంటో మరి. ఊరికేంటి ఎందుకమ్మా? లేకపోతే ఒక వంద రెండు వందలు కొట్టు అంతే తప్ప ఏమి తెలియకుండా ఊరికే కొడితే నాకు ఎలా ఉంటుందో చెప్పు. అంతే కదా మరి. అంతే అంటావా? గంటకో మాట, రెండు గంటలకో మాట చూసావా?
డబ్బులు అనగానే <chuckles> పట్టయింది.
అంతే మరి. డబ్బులు ఊరికి ఎవరు బాగా మాట్లాడతారు?
హ్మ్.
ఎదవేషం చేస్తున్నారు అందరూని.
కళ్యాణ్ రామ్ ఇంటికాడికి పోదామా?
ఎందుకు?
అసలు ఇల్లు మామూలుగా లేదు. అసలు దా- ఏంది దగ్గుబాటి రానాది ఇల్లు ఎట్లుంది తెలుసా? వెనక మొత్తం వాటరు, కొండపైన ఇల్లు, చిన్న ఇల్లు, అసలు భలే ఉంది ఇల్లు.
ఎవరో పెళ్ళ ఉందా వాడికి?
పెళ్ళాం పెళ్లి కాలేదనుకుంటా.
పెళ్ళి కాలేదా?
రానాకు పెళ్లి కాల.
పెళ్ళి కాకపోతే వంట చేస్తానని అడుగు, నేను వంట చేస్తాను.
<chuckles> అసలు అట్ అట్లా సరదాగా వెళ్ళినాం కనుక ఇక దగ్గుబాటి రానా.
ఏం చేయనమ్మా నేను, బతుకు అలాగ అయిపోయింది. నిజమేనా, నమ్మాలా?
నిజం, ఇదిగో వీడియోలు కూడా తీసిన చూపిస్తాగు.
వద్దులే చూపించొద్దులే చెప్పు.
ఇల్లు ఎంత బాగుందో చూపిస్తా చూడు. అసలు అమ్మ అసలు భలే ఉంది రానాదైతే ఇల్లు.
పోనీలే, నీకు నాకు కలిసి వచ్చేది ఏమీ లేదు కానీ ఏం పీకిది.
కళ్యాణ్ రామ్ ఇల్లు కూడా బాగుంది, పెద్ద ఇల్లు. ఇక్కడే ఉంది కళ్యాణ్ రామ్ ఇల్లు చుట్టుపక్కల.
ఇక్కడే ఉన్న ముడ్డు పక్కన ఉన్న మనకి ఎందుకంటావు కళ్యాణ రాములు ఆ రాముళ్ళు మనకి ఏమన్నా ఏమన్నా పెడతారా చెప్పు.
నువ్వు ఇంటి ముందుకు పోయి ఒక్కసారి ఒక్కసారి కలవాలండి నేను సెలబ్రిటీని అను, కల్పిస్తారు.
ఓకే,
లేకపోతే విజయశాంతి ఇంట్లో పని చేస్తావా?
బంగారం లాగా చెప్పు, చేస్తాను.
అడుగుతాగు నేను మళ్ళీ ఒకసారి.
అడుగు అడుగు, సూపర్ అండి,
నాకు ఆ మాట ఆ మాట గుర్తుకు రాలా నాకు.
బంగారంలా చేస్తాను ఏది చెప్పినా అని అడుగు. అలా అయితే ఇంట్లో చెట్లు అయిపోవచ్చు ఇంచకని.
అవును, అట్లాంటి ఇంట్లో ఒక ఇంట్లో పడ్డావంటే నువ్వు
బంగారు నేను కూడా బాగా చేస్తాను కాబట్టి వాళ్ళు కూడా ఇష్టపడతారు.
అసలు ఇబ్బంది ఉండదు. ఇంకా విజయశాంతిని చూసినావు అంటే నీకు ఇంకా ఓ ఓపిక పెరిగిద్ది.
అవును,
వావ్ ఎంత బాగున్నారు మీరు అని.
ముందే ఇక్కడ రెచ్చగొట్టేస్తున్నావు నువ్వు.
నేను రెచ్చగొట్టట్లేదమ్మా తల్లి.
చెప్పు.
ఏదో ఒక యాక్టర్ ఇంట్లో పడితే అది వేరు.
అవును, మడతట్టి ఇచ్చి ఒకటి సర్దుకుంటా అంటే అవుతుంది, ఒక దానికి ఏమవుతుంది అది.
ఈరోజు ఒక యాక్టర్తో మాట్లాడినా నేను, అనుకోకుండా ఆ యాక్టరే నాకు ఫోన్ చేసిండు.
ఏం యాక్టర్? పోనీలే, ఆడవాళ్ళ మగోళ్ళ?
ఫోటో చూపిస్తాగు. మగోళ్ళే, పెద్ద యాక్టర్, చాలా పెద్ద సినిమాలు చేసిండు, జెన్నీ గారు అని. ఆయన తరపు నుంచి ఒక పని వచ్చింది నాకు.
ఏం పని
ఒక పని వచ్చింది, చూపిస్తా చూడు యాక్టరు, నువ్వు గుర్తుపడతావు.
ఏం పనో చెప్పు.
చెప్తా ఆ పని ఏందో, సీక్రెట్. సీక్రెట్ అంటే మరీ అంత సీక్రెట్ ఏం కాదులే, కానీ డైరెక్షన్ పని. ఆయన ఫోటో చూస్తే గుర్తుపడతావు నువ్వు. ఎక్స్పెక్ట్ చేయాలి ఆయన నుంచి నాకు ఫోన్ వచ్చిద్దని. చాలాసేపు మాట్లాడారు. నీ ఫోన్కి దండం పెట్టాలమ్మా, నెట్ రాదు.
నీవు దండం పెట్టాలి, దానికి దండం పెట్టాలి.
ఇక ఫస్ట్ ఇల్లు ఖాళీ చేయి,
ఎదవేక్షణ చేయకు, ఇల్లు ఖాళీ చేయి, ఇల్లు ఖాళీ చేయి. ఇల్లు నిన్నేం చేసింది?
అసలు సిగ్నల్ రాదు ఇంట్లో.
నాటకం చెప్తున్నారు
నాటకం చేస్తున్నారు అందరూ,
ప్రతి వాళ్ళు. ఇల్లు ఖాళీ చేయి.
ప్రతి వాళ్ళు.
మీకు మీకు ఏ ఏం అంతరాయం కలిగింది మీకు?
నీకు మంచి జరగాలని నేను కోరుకున్నా.
అలాగే నాకు మంచిగా జరిగింది. ఈ రూమ్లోకి వచ్చిన కానీ అన్నీ మంచిగా జరిగింది.
ఇగో ఈయన యాక్టర్, ఇదిగో
హ్మ్, పట్టుకో. నా వయసు ఆడ వయసు అయిపోయిందిలే.
ఇదేంది కనుక అట్ట తీసి పడేసిన ఆయన్ని?
మరి
వయసు చూడకు నువ్వు.
ఆ, ఏం చూడండి మరి యాక్టే ఏం చేయను, విలన్ అయినా విలన్ అయినా పట్టాను.
ఆ యాక్టర్ ఆయన పెద్ద పెద్ద సినిమాలు చేసిండు. గుర్తుపట్టినావుగా? ఓకే సూపర్, గుర్తుపడితే చాలు.
అలాంటి వాడిని తగిలించు నాకు. తగిలించి పోనీ అక్కడన్నా పడి ఉంటాను.
ఆయన ఇక్కడ ఉండరంట, ఎల్బీ నగర్ సైడ్ ఉంటారంట.
ఆ, ఉహుం.
అంత దూరం ఎక్కడ పోతావు నువ్వు?
నీకెందుకు ఇంట్లో సెటిల్ అయిపోవటం ఉంటే వెళ్ళిపోవటమే.
ఓకే షూటింగ్ ఉంటుంది, షూటింగ్ రోజు నేను తీసుకొని పోతా ఆయనతోనే షూటు, ఆ రోజు పోదాం.
ఓకే ఓకే. కలకన్నా మొదటి రాత్రి.